Hi viewers, అనకూడదు కానీ పనిలేనుడు పిల్లి బొచ్చు కొరుకుతూ కూర్చున్నాడని మరి బీఆర్ఎస్ ఫేవర్గా ఉన్న వాళ్ళు లేదన్నప్పుడు ఏదో కాంట్రవర్సీ చేద్దామని చెప్పేసి అనుకున్న వాళ్ళు తెలీదు. ఏకంగా official news channels and official వెబ్సైట్లు, అఫీషియల్ పేపర్లు వాళ్ళు కూడా ఇది న్యూస్ ఇచ్చారండి. ఏమని? మరో కొత్త వివాదంలో ఇరుక్కున్న మంత్రి సురేఖ. ఏందని చెక్ చేస్తే ఆమంట ఒక వీడియో కాల్లో మాట్లాడుతూ అంట బిర్యానీ ఉందట, దాంతోపాటు బీరు కూడా ఉందట, రండి ఎంజాయ్ చేయండి, అది లేకుండా ఎట్ట అని చెప్పేసి అందట. అంతే. ఒక మంత్రి అంటే అలా అలానిద్ది ఏంటని పబ్లిక్ మీటింగ్లా ఉందా? వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఒక ఫంక్షన్కి సంబంధించి ఫ్రెండ్స్తోనో ఫ్యామిలీ మెంబర్తో మాట్లాడుకుంటూ అందులో మాట్లాడిన మాటలు అవి. అందులో తప్పే ఉందిరా బాబు అసలు. The great Kalvakuntla Chandrashekar Rao, Telangana జాతిపిత అని చెప్పేసి బీఆర్ఎస్లో భజన చేస్తారు కదా, ఆయన తెలంగాణ వచ్చిన కొత్తల్లో ఇదే మందుకు సంబంధించి మాట్లాడితే ప్రతిపక్షాల వాళ్ళు మిగతా వాళ్ళు నాలాంటి వాళ్ళు మాట్లాడితే, ఏ మందు మా కల్చర్ అయ్యా, మందు దాకుండా ఎట్టుంటావు, మందు మా సంస్కృతి భాగం అని చెప్పినటువంటి వ్యక్తి. అదే మందుని అసలు అన్ని చోట్ల అవైలబుల్గా ఉంచాలన్నట్టుగా ట్రై చేసినటువంటి వ్యక్తి. ఆయన ముందు పెట్టుకొని ఈ మీద ఇంట్లో మాట్లాడిన దానికి పట్టుకొని ఆ పరువు పోయింది అదే ఇదే అంటారు ఏంట్రా బాబు అసలు. కొంచెం ఆలోచించండి. ఆమె గురించి మనం మాట్లాడుకున్నాం, తప్పు చేసింది Nagarjuna విషయంలో, Samantha విషయంలో అలా మాట్లాడకూడదని చెప్పేసి. తప్పును తప్పుని మాట్లాడు, ఉప్పును ఉప్పుని మాట్లాడుకుందాం, ఇందులో ఏముంది? ఇక Nagarjunaకి సంబంధించి కేసు విచారణ అన్నప్పుడు కోర్టులో మొత్తం అయిపోయింది. తీర్పుని రేపు 28వ తారీఖు రిజర్వ్ చేశాను. ఈమె వర్షం మొత్తం వినింది, Nagarjuna వర్షం మొత్తం విన్నారు, తీర్పు రిజర్వ్ చేస్తున్నారు. ఆల్రెడీ కేటీఆర్ విషయంలో ఏమైనా తిట్టి ఉన్నారు కోర్టు వాడు, ఏమిటండి ఆ పొజిషన్లో అలా ఎలా మాట్లాడతారు మీరు, తప్పు కదా అదని. సో ఓ రకం అక్షంతలు వేసేసినట్టు. Nagarjuna విషయంలో నేను మరలా క్రాస్ చెక్ చేశాను, ఎక్కడ కూడా 100 కోట్ల పరువు నష్టం దావా వేయలా. నేను మరలా చూసినప్పుడు ఆమె మీద క్రిమినల్ చర్యలు తీసుకోండి ఉంది. క్రిమినల్ చర్యలు తీసుకుంటారా, జరిమానా వేసి వదిలేస్తారా, రేపు 28వ తారీఖు తెలిసింది. సో ఇదే వీడియోలో రెండు అంశాలు ఉన్నాయన్నమాట. ఒకటి, ఆమె మీద ఏదైతే కొత్త చిక్కులు ఇరుక్కుందని అంటున్నారో, చిక్కులు కాదు ఏం కాదు, అది నార్మల్. అది ఆ వీడియో ఇచ్చేవాళ్ళు, న్యూస్ ఇచ్చేవాళ్ళు వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోవాలి, అది తప్ప కాదని. నెక్స్ట్ Nagarjunaకి సంబంధించి మొత్తం అయిపోయింది, వినటం అయిపోయింది, ప్రజాప్రతినిధులు కోర్టే అది. సో తీర్పు త్వరగా ఇవ్వాలి కాబట్టి రేపు 28వ తారీఖు ఇవ్వబోతూ ఉన్నారు. మీరు చెప్పండి, ఏమని తీర్పు రావచ్చు? జరిమానా వేస్తారా, క్రిమినల్ చర్యలు అంటే జైలు శిక్ష వేస్తారా, లేదు అన్నప్పుడు కోర్టులో అందరి ముందు క్షమాపణ చెప్పేస్తారు, ఒక అపాలజీ లెటర్ రాపిస్తారా? మీకేమనిపిస్తుంది? కింద కామెంట్లో తెలియచేయండి.